సార్ నమస్తే సార్, ఏం చేస్తుంటారు మీరు?
నేను బిజినెస్ చేస్తుంటాను. ఈ రాజకీయాల్లో ఈ Jagan ప్రభుత్వం దరిద్రంగా ఉందని ఇంతకు ముందు నుంచి నేను ఎప్పటి నుంచో కూడా జనసేన, టీడీపీ దానిలోనే పనిచేస్తూ అవుతున్నాను.
మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక మీరు బిజినెస్ చేస్తా అంటున్నారు, చేస్తూ ఉంటారు అన్నారు.
ఇప్పుడు
గడిచిన ఐదు సంవత్సరాలే రెవెన్యూ ఎక్కువ ఉంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ పడిపోయింది, రాష్ట్ర ఆదాయం పడిపోయింది, పేదలు ఇంకా పేదలుగా మారిపోయారంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు కరెక్ట్ అనుకోవచ్చు అంటారా?
గిట్టి గిట్టిన వాళ్ళు అనేక మాట్లాడుకుంటారు. మనకు ఆపోజిట్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఏదో దోలాడుకొని విమర్శించాలనే ఆలోచనలో ఉంటారు. ఐదు సంవత్సరాల్లో జనం ఎంత నరకం అనుభవించారో, చిన్న సన్నకారు కూడా ఎంత ఇబ్బంది పడ్డారంటే ఒక చిన్న తోపుడు బండి అమ్ముకునే వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో ఏం మాట్లాడితే ఏమొస్తుందని ఏమి అమ్ముడు బాక కూడా ఇబ్బందులు పడి కూడా నానా అవస్థలు పడి ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పంపించాలని ఆలోచన చేసుకొని అధికారం పోగొట్టడానికి ఎంత ప్రయత్నం చేశారో, అధికారం రావటానికి కూడా అంత తాపత్రపడి ఎప్పుడు కూడా ఇంతకుముందు ఎలక్షన్లు చాలా చూశాను నేను. ఏడు గంటలకల్లా కూడా థర్టీ పర్సెంట్ ఓటింగ్ వేయటం ఈసారే చూశాను నేను. అయితే అందరూ కూడా కసిగా ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పారదోలాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఈ ఓటుని ఉపయోగించుకొని చక్కగా గుణపాఠం చెప్పారు. అంతటితోటి తృప్తి పడకుండా వాళ్ళు ఇప్పుడు కూడా ఏదో చేయాలా, చెరసాలా, అది చేయట్లా ఇది చేయట్లేదండి, రాగాలని ఎట్లవుతుంది?
అంటే ఎనిమిది నెలలు అవుతుంది కదా కూటమి ప్రభుత్వం వచ్చి అధిక అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు అవుతున్నా సరే సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి హామీలన్నింటినీ గాలికి వదిలేశారు Chandrababu నాయుడు గారు. అసలు ప్రశ్నిస్తా అంటూ నేను సపోర్ట్ చేస్తా చేసిన పవన్ కళ్యాణ్ అసలు నోరు తెరవట్లేదు Chandrababu నాయుడు ముందల అంటూ వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు నలుగురుంటే నలుగురు మాట్లాడితే సబబు కాదు, వన్ బై వన్ చేసుకుంటూ పోతున్నారు, అభివృద్ధి చూపిస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక కలవర్తు కట్టం చేతగాని ఈ గవర్నమెంట్ ఇవాళ రోడ్లు కానీ కలవర్తులు కానీ ప్రతిదీ కూడా అభివృద్ధి పథంలో నడుస్తుంది. పథకాలు ఇవ్వాలా పథకాలు ఇవ్వాలా, నువ్వు పథకాలు ఇచ్చావు, నువ్వు సాధించింది ఏంటి? పని చేయకుండా సోమర పనులు చేసావు తప్పితే ఇప్పుడు ఉన్నారు కొంతమంది తల్లిదండ్రులు, ఆయన పద్నాలుగు వేలు పదిహేను వేలు అయిపోతే నా పిల్లల్ని నేను చదివించుకోలేదా పుట్టిన కాడి నుంచి, ఇవాళ ఈ పథకాలు వచ్చే చదివించుకుంటామా? రాష్ట్రం అభివృద్ధి కావాలా, అభివృద్ధితో పాటు అన్నీ వస్తాయి. ఈ పథకాలతోటే కాదు, అతను పథకాల మీద ఫోకస్ పెట్టాడు, ఇది అభివృద్ధి మీద ఫోకస్ పెడుతుంది గవర్నమెంట్.
అంటే ఇచ్చారు కదా, హామీ ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అంటూ హామీ ఇచ్చారు, మహిళలకు గ్యా ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, ఇంకా చూస్తే కనుక పిల్లలకు పదిహేను వేలు అన్నారు, మహిళలకు ఇంకో పదిహేను పదిహేను వందలు అదనంగా ఇస్తా ఉన్నారు. ఇలా హామీలు చూపిస్తా వాళ్ళు ఇవెప్పుడు ఇవెప్పుడు అంటూ ఒక పక్కన ప్రశ్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి, అసలు Chandrababu నాయుడు మాటిస్తే మాట మీద నిలబడ్డు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ కరెక్ట్ అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మాట మీద నిలబడకపోతే నాలుగు సార్లు సీఎం ఎట చేశారు? జనం అమాయకులు కాదుగా.
ఒకసారి చూద్దాం అనుకున్నారు, రాజశేఖర రెడ్డి బిడ్డగా ఒక మాది చూద్దాం అనుకున్నారు, అభివృద్ధి చూద్దాం అనుకున్నారు, అన్యాయం అయిపోయారు. ఆ తర్వాత ఏం చేశారు? రాబోయే రోజులు కూడా అంతే. పోయినసారి అధికారంలోకి మళ్ళీ నేను వస్తున్నా one not one seventy five అన్నాడు. One not one seventy five అంటే వందన్న రాకపోతే అని కొంతమంది వేస్తే ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి. ఈసారి ఫార్టీ పర్సెంట్ కాదు, ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా రావు.
ఎందువల్ల అంటారు? ప్రజల్లో గత ప్రభుత్వం మీద అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత వచ్చి ఇంత భారీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోవటానికి గల ప్రధాన కారణం ఏంటి? ఒక పక్కన వైసీపీ నాయకులు చెప్తుంది ఆ పైన సెంటర్లో ఏదో మాయ చేశారు అంటూ ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చూస్తే కనుక మళ్ళీ ఈవీఎంల ద్వారానే గెలుస్తున్నారంటూ మళ్ళీ ప్రచారం అయితే మొదలు పెట్టారు. ఇది కరెక్టే అనుకోవచ్చు అంటారు? అసలు వాళ్ళు ఓడిపోవటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఆ మాట వాళ్ళు గెలిచి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు కూడా అన్నడితే బాగుండేది. నూట యాభై ఒకటి ఎట్లా వచ్చింది అతనికి? జనం చూద్దామని వేశారు. ఇవాళ ఆ పరిపాలన నచ్చక నూట అరవై నాలుగు వచ్చినాయి. అది అభివృద్ధి దాన్ని బట్టి వస్తే తప్పితే అతను చేసిన ఘనం అది. అతను చేసిన ఘనకార్యంతో పదకొండుకు పడిపోయాడు. ఈ రాష్ట్రం మీద, ఈ కూటమి పార్టీ మీద నమ్మకంతో అతని మీద ఇసుకు కలిగించి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించారు. అదే అభివృద్ధి.
అంటే ఆయన నేను చెప్తున్నాడు కదా, నా అక్క చెల్లెమ్మలు ఏమైపోయారు, వాళ్ళ అక్క చెల్లెమ్మల తమ్ముళ్ళ పిల్లలు ఏమైపోయారు, వాళ్ళ పిల్లల పెన్నమ్మలు ఏమైపోయారు అంటే ఈ మధ్య ఒక కొత్త రాగం అయితే అందుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఓట్లన్నీ ఏమైపోయినాయి, నేను వాళ్ళకి డబ్బులు వేసాను కదా, నా ఓట్లన్నీ ఏమైపోయినాయో తెలియట్లేదు అంటున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మీరిచ్చిన డబ్బులు వారం తిరక్క ముందే అయిపోయినాయి. అభివృద్ధి లేదు కదా. పద్నాలుగు వేలు వస్తే పద్నాలుగు వేలు పన్నెండు రోజులు కూడా రాలేదు. ఆ వచ్చిన డబ్బులు ఏం చేశారు పిల్లలు కూడా, నా డబ్బులు వచ్చినాయి, నా డబ్బులు నాకేం కొని పెడతాను, నువ్వు నాకు పట్టీలు కొని పెడతావా, పొడుకులు కొని పెడతావా అన్నారు. కొనిపించుకున్నారు, అయిపోయింది. అది అభివృద్ధి కాదు కదా. అభివృద్ధి కావాలి కానీ నువ్వు పథకం ఇస్తే ఆ పథకం ఎన్ని రోజులు వాడుకుంటారు వాళ్ళు? ప్యాకెట్లో వచ్చిన డబ్బులు ఎన్నాళ్ళు ఉంటాయి? కష్టపడి సంపాదించుకుంటే రూపాయి రూపాయి జాగ్రత్త పెట్టుకుంటాడు. ప్యాకెట్లో వస్తే రాంగానే అరే నాకు పార్టీ రా నువ్వు గెలిచావంటారు. పోతే వాడి ముఖం చూడరు, డబ్బులు అడుగుతాడని. అదే విధంగా ఈ పథకాలు ఏమీ పనిచేయలేదు. అది వాళ్ళకు కూడా తెలుసు, నిజమైన సత్యం. ఇవాళ ఏదో పెట్టుకోకుండా ఆ క్యాడర్ నిలబెట్టుకోవడానికి మాట్లాడే మాటలు తప్పితే అతనిదేందో అతని పనితనం ఏందో అతను కూడా అర్థమైపోయింది.
మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, వైసీపీ పార్టీ చనిపోలేదు, అది బతికిద్ది, రాష్ట్రాన్ని బతికిస్తుంది, ముప్పై సంవత్సరాలు మళ్ళీ మేమే అధికారంలో ఉంటాము, మా వెంట్రుకు కూడా పీకలేరు అనే మాట మళ్ళీ మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నిజమే అనుకోవచ్చు అంటారా?
కొంతకాలం పాటు ఏం చేస్తారంటే ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోస్తారు, మళ్ళీ ఎగురొచ్చుద్దని ఆశతోటి. నీళ్లు పోయిపోతే పీకేయాల. అందుకని వాళ్ళు ఎండిపోయిన చెట్టు నీళ్లు పోస్తున్నారు, ఎగురొచ్చుద్దేమో ఆశ. ఎండిపోయిన చెట్టు ఎగురొచ్చుద్దా?
రాదు కదా.
నీ పనితనం చూశారు కదా, మీ నాన్న చూశారు, మీ నాన్న అభి అభివృద్ధి చేశాడు. ఆ ఎంగో కట్టిన గుడ్డ కదా అని కాకపోతే దీన్ని కూడా వాసన పీల్చుకున్నారు. ఆ వాసన కాకపోతే అయిపోయింది. అదేదో ఆశలన్నీ చచ్చిపోయినాయి, ఎవరికీ నమ్మకం లేదు. ఇంకా నీ అధికారంలో నువ్వు రావడం అనేది అసంభవం.
వీళ్ళు చక్కగా చేస్తున్నారు, పరిపాలన బాగా చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పన్నెండు గంటలు ఉంటే కానీ తెల్లారదు. ఆరింటికి పడుకొని ఏడింటికి తెల్లారలేదంటే తెల్లారదు కదా. ఇప్పుడు ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. చూడండి, ఇంకో సంవత్సరంన్నర చూడండి, పాలనలో ఎంత మార్పు వస్తుందో మీరే చూడండి. మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు తర్వాత. అది ఒకసారి గమనించుకొని ఎక్కువ తక్కువలు మాట్లాడుకోకుండా చక్కగా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది, లేకపోతే ఉండ గౌరవం కూడా పోద్ది.
ఎనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద విపరీతమైన ద్వేషం వచ్చేసింది. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రజలందరూ మళ్ళీ నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు. వీళ్ళు పథకాలు అమలు చేయకపోతే దిగిపోవటం బెటర్ అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు సమర్థించవచ్చు అంటారు ఆ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు ఉండయి మొత్తం చల్లగడిగావు, గాబులో నీళ్ళని అయిపోయినాయి. నీళ్లు పెడితే చెంబు ముంచితే చెంబులోకి నీళ్లు రావట్లా. కష్టపడుతున్నారు, పథకాలు తీసుకొస్తున్నారు, పథకాలు కూడా ఇస్తారు, అనుకున్న ప్రకారం అన్నీ సాధిస్తారు, ఇబ్బంది లేదు. కొంచెం ఓపిక పట్టండి అంతే, కాస్త ఓపిక ఓర్పు ఉండండి, మొత్తం చక్కగా సజావుగా జరిగిపోతాయి. అంతకు చెయ్యం చేతకానప్పుడు నీకు ఓట్లు ఇస్తే నువ్వు మళ్ళీ అప్పుడు నువ్వు అట్లానే నువ్వు సీఎం అవుదు. కానీ కాస్త ఓపిక పట్టండి టూ ఇయర్స్ పాటు.
మరి జనాల్లోకి జనాల తరపున పోరాటం చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి, జనవరి చివరి వారం నుంచి వస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకని రాలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈ ఉన్న నలుగురు జా జారిపోతుంటే నీ ఎమ్మట ఎవరు రావాలి మద్దతుకి? ఎవరు వచ్చి ఇప్పుడు నువ్వు ఉండవు, నువ్వు పరిపాలన చేసేటప్పుడు ఎవరన్నా మాట్లాడటానికి కూడా భయపడ్డారు, అంత నరకం అనుభవించింది జనం. ఇవాళ నువ్వు వస్తే నీ ఎమ్మట పది మంది రావాలి కదా, ఆ రారేమోనని భయంతో నువ్వు రాలే. ఉన్న నలుగురు కూడా పోతున్నారు, వాళ్ళు కాపలా కాసుకోవడం సరిపోతుంది. ఐదారుగురు వస్తున్నారు అంటున్నారు కూటమిలోకి, ఐదారుగురు పోతే ఇంకా ఐదుగురు ఉంటారు, వాళ్ళతోటి నువ్వేం వస్తావు, ఏం రాగలుగుతావు? కొన్నాళ్ళు వెయిట్ చేయి, ఒక రెండు సంవత్సరాలు వెయిట్ చేసి ఆ తర్వాత మాట్లాడు నువ్వు.
Thank you.